కన్నప్ప సినిమా బకాసం పంతులు సారీ మంచు విష్ణు కాదు చేయాల్సింది, పవన్ కళ్యాణ్ గారు పట్టాలెక్కించాల్సిన సినిమా ఇది. నువ్వేంట్రా ఇలా బాంబేసావు అని మీరు అనుకోవచ్చు. ఇది బాంబు కాదు, నిజంగానే జరిగింది ఇది. రాసుకోండి చెప్తా, జాగ్రత్తగా చెవులు పెట్టి కళ్ళు పెట్టి చూడండి. ఇది తనికెళ్ళ భరణి గారు ఓ రెండు కోట్లలో చేసేద్దాం అనుకున్నారు. తనికెళ్ళ గారి దగ్గర వన్ టు హండ్రెడ్ స్టోరీ మొత్తం ఉంది. ఓకే, ఓ సినిమా షూటింగ్లో ఓ క్యాసెట్ సీడీ ఏదో తీసుకెళ్ళి క్యారవాన్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి కాస్త వినిపిస్తే బాగుంటుంది, ఆధ్యాత్మికత అది అంటే రాజకీయాల్లో ఫుల్ ఫ్లెడ్జ్గా లేనప్పుడు, పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఫుల్ బిజీగా లేనప్పుడు జరిగిన సంఘటన ఇది. తనికెళ్ళ భరణి గారు తన అసిస్టెంట్ని పిలిచి ఇవ్వమని చెప్తే పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారికి ఈ శివుడి పాటలు ఇవంతా మెస్మరైజ్ అయిపోయాడు పవన్ కళ్యాణ్. మరుసటి రోజు ఇంటికి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రోజు మరుసటి రోజు వచ్చి తనికెళ్ళ భరణి గారిని తన క్యారవాన్లో కూర్చోబెట్టుకుని, రాత్రంతా నిద్రపోలేదు సార్ నేను, చాలా బాగుంది అంటే అప్పుడు చెప్పాడు, ఒక కథ రూపంలో ఉంటుంది ఇది కన్నప్ప అని. భక్త కన్నప్ప మీరు ఆల్రెడీ సినిమా చూసుంటారు కదా కృష్ణంరాజు గారిది, దాన్ని మళ్ళీ నేను అనుకుంటున్నాను అంటే నేను చేస్తే బాగుంటుందా అని పవన్ కళ్యాణ్ గారు అన్నారంట. అంటే అంతకంటే అదృష్టమా, కానీ ఈ బడ్జెట్లు అది ఇది నేనేదో సింపుల్గా ఒక రెండు మూడు అలా అనుకుంటున్నాను సార్, మరి మీరు అంటే అన్నట్లుగా అప్పట్లో చిన్న చిన్న అభిప్రాయాలు జరిగాయి డిస్కషన్స్లో భాగంగా. తర్వాత చేసినప్పుడు చూద్దాంలే అని పవన్ కళ్యాణ్ గారు కూడా అనుకున్నారు. ఇది పట్టాలెక్కినప్పుడు ముచ్చట అని తనికెళ్ళ భరణి గారు కూడా అనుకున్నారు. ఎందుకంటే తనికెళ్ళ భరణి గారికి ఆర్టిస్ట్గా మార్కెట్ ఉంది, డైరెక్టర్గా మార్కెట్ లేదు. ఆయన నమ్మి కోట్లు ఇచ్చేవాళ్ళు లేరు. ఇది ఇలా ఉండగా తీద్దాంలే కుదిరినప్పుడు, ఓపిక ఉన్నప్పుడు, ఆర్టిస్ట్గా అవకాశాలు కాస్త తగ్గినప్పుడు అప్పుడు డైరెక్టర్గా రీఎంట్రీ ఇద్దాంలే అని తనికెళ్ళ భరణి గారు అనుకుంటున్నారు. ఈలోపు పవన్ కళ్యాణ్ గారు ఫుల్ బిజీ అయిపోయారు రాజకీయాల్లో. తర్వాత మంచు విష్ణు అప్రోచ్ అయ్యాడు. తెలిసి కన్నప్ప చేద్దాం అనుకుంటున్నాడు తనికెళ్ళ భరణి అని తెలిసినప్పుడు ఇలా అప్రోచ్ అయ్యి మేము చేస్తాం, ఇంకొంచెం రిచ్గా చేస్తాం, మీరు ఓకే అనుకుంటే, మీకు అభ్యంతరం లేకుంటే అని సాఫ్ట్ కార్నర్లోనే మాట్లాడుకొని ఆ కథని మంచు విష్ణు వాళ్ళ టీం డెవలప్ చేసి ఇదిగో మొన్నటిదాకా ఇది జరిగింది. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు చేసి ఉంటే ఇంకాస్త టైం పట్టేదేమో రిలీజ్కి, ఫుల్ బిజీ కదా, కష్టమయ్యేది, చాలా కష్టమయ్యేది.
సో ఇదనమాట. తనికెళ్ళ భరణి గారు డైరెక్టర్గా చేద్దామనుకుంటే అది ముఖేష్ కుమార్ అనే బాలీవుడ్ డైరెక్టర్ ద్వారా తెరకెక్కింది. పవన్ కళ్యాణ్ నట విశ్వరూపం కన్నప్ప సినిమాలో చూద్దామనుకుంటే మంచు విష్ణు, మోహన్ బాబు ఇలా. ఇది జరిగిన స్టోరీ. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. కానీ తనికెళ్ళ భరణి గారే ఓ ఇంటర్వ్యూలో చెప్తే నేను కూడా విన్నా. ఎప్పటి నుంచో బయట పెడదామనుకుంటున్నా, ఈరోజు కుదిరింది. Please subscribe my channel. Thank you.